గతంలో కల్లూరులోని ఓ దుకాణంలో చోరీ చేసిన ఐదు మందిని అరెస్ట్ చేసి కల్లూరు పోలీసులు కోర్టులో హాజరుపరచగా జడ్జి వారికి ఆరు నెలల జైలు శిక్ష, జరిమానా విధించారు. పులిచెర్ల మండలం కల్లూరులోని కరీముల్లా బంగారు, వెండి నగల దుకాణంలో చోరీ కేసులో ఐదుగురి నిందితులకు ఆరు నెలల జైలు శిక్షతో పాటు ఒక్కొక్కరికి ఐదు వందల జరిమానా విధించారు. కల్లూరు ఎస్ఐ వెంకటేశ్వర్ల కథనం మేరకు రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో కరీముల్లా నగల దుకాణంలో ఒకటిన్నర కిలో వెండి నగలను గుర్తు తెలియని వ్యక్తి చోరీ చేశారు. అప్పటి ఎస్ఐ మల్లికార్జున కేసు నమోదు చేసి సీసీ ఫుటేజ్ ఆధారంగా దర్యాప్తు ప్రారంభించారు. దొంగతనానికి పాల్పడిన అన్నమయ్య జిల్లా వాయల్పాడు మండలం బోయపల్లికి చెందిన అరుణ, గీత, ప్రభావతి, విజయకుమారి, మణిగా గుర్తించి వారిని అరెస్ట్ చేశారు. పాకాల కోర్టులో ఛార్జిషీట్ దాఖలు చేశారు. పాకాల court junior civil judge Purnimadevi సోమవారం ఐదుగురి నిందితులకు శిక్ష విధిస్తూ తీర్పు వెలువరించారు. దీంతో వారిని జైలుకు తరలించారు.